ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మన లోవర్ ట్యాంక్ బండ్ యొక్క ఈ దీన్ని ఏమంటారు, amusement park మరియు పిల్లలకు ఆడుకునే జిమ్ ఇవన్నీ ఇదివరకు కూడా ఇనాగ్రేషన్కు నోచుకోకపోవడమే మనకు పెద్ద సమస్య అయిపోయింది.
Open
ఎందుకంటే ఇది చుట్టూ జిబ్బు, మళ్ళీ ఆకు అలం పెరుగుతుంది కాబట్టి దీని ప్రత్యక్ష మెయింటెనెన్స్ ఉండాలంటే ఇది అఫీషియల్ ఇనాగ్రేషన్ కావడం ఇంపార్టెంట్. మరియు దాన్ని తొందరగా ప్రజలకు అంకితం చేయాలని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కానీ, నాయకులను కానీ మేము ఇక్కడ ట్యాంక్ బండ్ వాకర్స్ మెంబర్లుగా మేము కోరుతున్నాం.
నిజామాబాద్లో ఇంత మంచి వాతావరణం ఉన్నది నిజామాబాద్ ఎక్కడ లేదు. పాలిటెక్నిక్ లేదు, ఐటీఐ లేదు, ఉన్నాయి బాగున్నాయి సౌలభ్యాలు ఉన్నాయి, కానీ ఇంత పొల్యూషన్ లేకుండా ఇంత మంచి వాతావరణం ఎక్కడ లేదు. రాజారాం స్టేడియం లేదు, ఎన్ని ఎక్కడ లేదు. మరి ఇంత మంచి వాతావరణం మేము ఎక్కడి నుంచో మేము ఇది చేస్తున్నాము. అయిపోయింది, సంతోషమే, మంచి డెవలప్ చేస్తున్నారు, ఇంకా చేయాలి. ఎందుకు ఇది కట్టినట్టే కట్టి మోచేతికి బిల్లు పెట్టినట్టు కట్టినట్టే కట్టి అట్లే ఆపేసినారు, అది అర్థం కాకొచ్చింది. అందరూ నారాజు ఉన్నారు దానివల్ల. ఈ ప్రభుత్వము మేము ఎంతో ఎన్ని రోజుల నుంచి కలెక్టరు, మున్సిపల్ కమిషనరు వాళ్ళందరికీ రిప్రజెంట్ చేసేసి ఇది చేసినాము. అయితే వచ్చిన సంతోషమే, కానీ ఆపేసినారు. మరి అది పిల్లలు వాళ్ళంతా చూస్తున్నారు. మా కోరికను మన్నించి దయచేసి తొందరగా ఇది చేయాలని చేస్తున్నాము. ఈ వాకర్స్ అసోసియేషన్కు నేను సభ్యుడిగా ఉన్నాను కాబట్టి మనవి చేస్తున్నాను, దయచేసి తొందరగా నాకు సహకరించాలని కోరుతున్నాము.
We request administration to take up the matter early and please try to resolve the issue. And we need that is to be opened early because it is a very good for public health. Thank you very much. We request kindly take the matter and early or resolve early.